ఏం జరుగుద్దో జగన్మోహన్ రెడ్డికి అంతా తెలుసు. అంతా తెలిసే ముందు నుంచే పక్కా ప్లానింగ్తో అయితే ఆయన వెళ్తున్నారు. అందుకే జిల్లా అధ్యక్షులు నియమించారు, గ్రామ కమిటీలు నియమించారు, గ్రామ స్థాయిలో మండల స్థాయిలో ఎక్కడికక్కడ మొత్తం అంతా అంటే సిద్ధం చేసి పెట్టుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవుతారా ఆయనకి తెలుసా లేదా అనేది పక్కన పెడితే ఏదో కేసులు అయితే Jagan అరెస్ట్ చేస్తారు అని ఆయన ఊహించారు. ఎందుకు అంటే ఇంకా అరెస్ట్ కాలేదు, కానీ ఆయన ప్రిపేర్డ్గా ఉన్నారు. Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో సమయంలో ఏదో సందర్భాన్ని తీసుకొని ఖచ్చితంగా Jagan అయితే జైల్లో పంపించాలి. Chandrababu నాయుడు గారు ఎన్ని ఎన్ని రోజులు అయితే జైల్లో ఉన్నారు అన్ని రోజులు ఆయన ఉంచాలి, అదే రాజమండ్రి సెంటర్ జైలు పంపించాలి. ఇప్పటికే మిథున్ రెడ్డిని అదే రాజమండ్రి సెంటర్ జైలు పంపించారు. ఇప్పుడు కూడా ఆయన పంపించాలి, ఖచ్చితంగా పంపిస్తారు అనేది ఆయన ప్రిపేర్డ్గా ఉన్నాడు. అందుకే ఆయన ముందు నుంచి కూడా పార్టీకి సంబంధించి అన్ని పక్కాగా ఇప్పటికే కమిటీలు వేయడం కానీ, గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా అధ్యక్షులు పెట్టడం కానీ, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఇంకా దాదాపుగా యాభై నియోజకవర్గాలు ఎన్నో పెట్టాలంటే యాభై రెండు నియోజకవర్గాలు ఎన్నో ఇన్ఛార్జీలు పెట్టాలి, వాళ్ళని కూడా నియమించే పనిలో ఉన్నారు. అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెడితే బయట పార్టీ నడిపేదెవరు? ఇప్పటికే మిథున్ రెడ్డి వెళ్ళి జైల్లో ఉన్నారు. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి, మిథున్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పార్టీ నడపాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కూడా అతి త్వరలోనే అరెస్ట్ చేస్తారు అనేది ఒక ప్రచారం. ఆ అటవీ శాఖ భూముల వ్యవహారంలోనో లేదంటే ఈ పిఎల్ఆర్ ప్రాజెక్టుకు సంబంధించి వాళ్ళ కుటుంబానికి సంబంధించి అనేది ఇందులో కూడా ఆయన ఆయన కూడా ఏమన్నా తీసుకెళ్తారా, అరెస్ట్ చేస్తారు. ఇంతకుముందు చూడండి, వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్నగారిని భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, జైల్లో తీసుకెళ్ళి పెట్టారు. అలాగే అవినాష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారనేది ఇమీడియట్గా ఆయన బెయిల్ మీద వచ్చారు అనేది అప్పుడు. అయితే ఇప్పుడు ఇందులో కూడా అలాగే పెద్దిరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తే ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన పార్టీని నడపగలుగుతారా కార్యకర్తలందరితో కలిసి అనేది ఒకటి. ఆయన మీద కూడా ఏమన్నా కేసులు బనాయిస్తే ఇంకేంటి పరిస్థితి? అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అంతా ప్లానింగ్తో ప్రిపేర్డ్గా అయితే ముందే కార్యకర్తలే పార్టీని నడపాలని ఎప్పటి నుంచో చెప్తున్నారు. అంటే కార్యకర్తల్ని ప్రిపేర్ చేశారు. కార్యకర్తలు ఇంకా రోడ్డు ఎక్కాలి, కార్యకర్తలు ఇంకా ఉద్యమం చేయాలి, ఉద్యమాలు చేయాలి, పోరాటాలు చేయాలి. ఆ ప్రిపరేషన్ అయితే సిద్ధం చేసి పెట్టుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఖచ్చితంగా వైసీపీకి కలిసి వచ్చేదే అనేది ఆయన భావిస్తున్నారు. కానీ ఎప్పుడైతే ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడంతో పాటు కీలక నాయకులను ఎప్పుడైతే జైల్లో పెట్టారో వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో? కార్యకర్త భయపడతారా? భయపడి ఇంకా పెద్ద నాయకులే లేకపోతే మేమేం బయటకు వస్తామని అనుకుంటారు. అదే కనుక జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నాళ్ళు పెట్టిన ఎఫర్ట్ అంతా వేస్ట్ అవుతుంది. లేదు కార్యకర్తలు ఎవరు మేము భయపడం, మేము బయటకు వస్తాం, ప్రజల తరపున పోరాడతాం, పార్టీకి అండగా నిలబడతామంటే ఖచ్చితంగా Jagan సక్సెస్ అయినట్టే. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి పక్కా ప్లానింగ్ తోటే వ్యూహంతో ఉన్నారు అనేది ఆ పార్టీ నాయకులు చెప్తున్న మాట.